హలో అండి, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో బ్రెడ్తో ఒక స్నాక్ ఐటమ్ చూపిస్తున్నాను. బ్రెడ్తో చాలా స్నాక్ ఐటమ్స్ చేసుకోవచ్చు కదా, సో దాంట్లో Bread Pockets అని చెప్పేసి ఒక స్నాక్ ఐటమ్ చూపిస్తున్నాను. దానికోసం వచ్చేసి five five to six slices bread అయితే తీసుకున్నాను. మీరు ఇంట్లో ఉండే వారిని బట్టి క్వాంటిటీ ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఆనియన్స్ ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను సన్నదిగా. దాని తర్వాత కొద్దిగా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. అలానే క్యారెట్ సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలానే కార్న్ఫ్లోర్ మిక్స్ చేసుకున్నాను. అది యూజ్ అయితే యూజ్ చేసుకుందాం, లేదంటే లేదని అది తర్వాత చెప్తాను. దాని తర్వాత చీజ్, దాని తర్వాత పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. చీజు ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు. చీజ్ వేస్తే టేస్ట్ అనేది ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా యాడ్ అవుతుందని నేను కొద్దిగా యాడ్ చేస్తున్నాను. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, అదేమంత మ్యాండేటరీ అయితే ఏం లేదు. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని లైట్గా ఆయిల్ యాడ్ చేస్తున్నాను. One tablespoon of oil. Oil add చేసిన తర్వాత దాంట్లో కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందాక ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడైతే ఆనియన్ వేస్తున్నాను. బ్రెడ్తో చాలా రెసిపీస్ ఉన్నాయి, నేను ఒక్కొక్కటే చూపిస్తాను. ఎందుకంటే ఎవరికన్నా పిల్లలు ఉన్న వాళ్ళకి డైలీ ఒకేలా కాకుండా తర్వాత ఎప్పుడైనా చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది డిఫరెంట్ డిఫరెంట్గా. అందుకని చెప్పేసి చాలా ఐటమ్స్ ఉన్నాయి. అండ్ బ్రెడ్ అనేది మనకు ఎప్పుడు ఈజీ అవైలబుల్గా దొరికే ఐటమ్ కదా, సో కాబట్టి తొందరగా అయిపోతుంది. ఆనియన్స్ వేసుకున్న తర్వాత నేను ఇక్కడ గార్లిక్ కొన్ని కట్ చేసి పెట్టుకున్నాను, సో అవి కూడా యాడ్ చేస్తున్నాను. మీకు అక్కడ క్లిప్లో అది లేదు, నేను కట్ చేసి పెట్టుకున్నా, సో అది యాడ్ చేశాను. దాని తర్వాత క్యారెట్ వేసాను, పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. కొత్తిమీర అనేది లాస్ట్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో క్యాప్సికమ్ అన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పొటాటో కూడా స్మాష్ చేసి అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడు రెగ్యులర్గా మనము ఈ పొటాటోతో చాలా ఐటమ్స్ చేస్తూ ఉంటామని చెప్పి నేను అవైతే యాడ్ చేయలేదు. మీకు కావాలంటే క్యాప్సికమ్, పొటాటో, క్యాబేజ్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఏమున్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. లైట్గా చూసి వేసుకోండి సాల్ట్. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయింది కదా, కలర్ అంతా కూడా కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడు సపరేట్గా ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఆ బౌల్లో మనం ఇందాక చీజ్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో చీజ్ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. దాని తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. ఇన్ కేస్ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే కారం అయినా వాడచ్చు. తర్వాత పెప్పర్ పౌడర్ కొద్దిగా యాడ్ చేశాను.
కొంచెం టమాటో సాస్ వేసాను. దాని తర్వాత కొంచెం మయనీస్ వేసాను. దాని తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, సో అది కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనకు మిక్స్ చేసుకున్నాక ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ. సో అది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాం కదా, దాని ఎడ్జెస్ అంతా కట్ చేసేసుకొని తీసుకోవాలి ఫోర్ సైడ్స్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ఊరికే అలాగా ప్రెస్ చేస్తున్నాను బ్రెడ్ని, ఎందుకంటే మనం స్టఫింగ్ యాడ్ చేయడానికి. ఇప్పుడు మనం ఇందాక స్టఫింగ్ అది పెట్టుకున్నాం కదా, సో స్టఫింగ్ వచ్చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మీరు నేను వచ్చేసి కార్నర్స్ ఫోల్డ్ చేయడానికి ఇది కార్న్ఫ్లోర్ వాటర్ తీసుకున్నాను. మన కార్నర్స్ ఒకవేళ ఎక్కడన్నా కానీ మనకు లీక్ అవుతూ ఉంటుంది కదా, అప్పుడప్పుడు కింద పడిపోకుండా ఉంటుంది అని చెప్పి కార్న్ఫ్లోర్ వాటర్తో స్టిక్ చేసామంటే, ట్యాప్ చేసామంటే అది అవ్వకుండా ఉంటుందని చెప్పాను. కానీ నాకు ఇప్పుడైతే అదేం యూజ్ అవ్వలేదు. జస్ట్ మీరు నెక్స్ట్ ఎప్పుడన్నా దేనికన్నా యూజ్ అవుతుంది అని చెప్పి జస్ట్ ఇది ఒక టిప్ చెప్తున్నాను అంతే. నార్మల్ వాటర్తో తడిపైన వేసుకోవచ్చు, లేదంటే కార్న్ఫ్లోర్లో అయినా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ట్రై చేశాను, బట్ నాకేం అది అంత యూజ్ అవ్వలేదు. ఎందుకంటే నేను ఇక్కడ బ్రెడ్ని స్ప్రెడ్ చేసేసి కట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి నాకు ఎడ్జెస్తో ఏం అంత ప్రాబ్లం రాలేదు. నార్మల్గా ఎడ్జెస్ ఎక్కడన్నా మనకు సైడ్కు రాకుండా ఉంటుంది, దానివల్ల కార్న్ఫ్లోర్ ఊరికే ఒక్క చిన్న టేబుల్ స్పూన్ వేసుకొని వాటర్లో మిక్స్ చేసి పెట్టుకున్నాను. అండ్ రిమైనింగ్ బ్రెడ్ కూడా అలానే స్టఫింగ్ యాడ్ చేసేసి కట్ చేసి అయితే పెట్టుకున్నాను షేప్స్గా. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత లైట్గా ఆయిల్ స్ప్రెడ్ చేస్తున్నాను. మనకి ఎక్కువ అవసరం లేదు, జస్ట్ లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుంది. అది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బ్రెడ్ పాకెట్స్ లాగా చేసి పెట్టుకున్నాం, సో అవన్నీ ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది, just one or two minutes ఉంటే ఫ్రై అయిపోతుంది. నేను ఇక్కడ బటర్ కానీ గీ కానీ ఏం యాడ్ చేయడం లేదు, జస్ట్ ఆయిల్తోనే ఊరికే అలా ఫ్రై చేస్తున్నాను అంతే. ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పైన లైట్గా ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వన్ ఆర్ టూ మినిట్స్ మనం ఫ్రై చేసేసుకున్నామంటే మనకి Bread Pockets అనేది రెడీ అయిపోతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ మనం ఎప్పుడు శాండ్విచ్ అనేసి మనం పొటాటో అవి ఇవి వేస్తుంటాం కదా, సో అలా ఏం లేకుండా ఓన్లీ వెజిటేబుల్స్తో కూడా ఇలా చేసుకోవచ్చు. అండ్ అండ్ చాలా తొందరగా కూడా అయిపోతుంది అండ్ ఈజీగా కూడా ఉంటుంది.
ఇక్కడ వన్ సైడ్ ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండ్ సైడ్ కూడా తిప్పుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిందంటే మనకి రెడీ అయిపోయినట్టే. సో రిమైనింగ్ కూడా వేసి అలానే ఫ్రై చేసేసుకుంటున్నాను. మీరు అలాగే ఎన్ని కావాలంటే అన్నీ సేమ్ అలానే తీసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. సో అంతే, Bread Pockets అయితే మనకి రెడీ అయిపోయింది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మైనస్తో అన్నా తినచ్చు, లేదంటే కెచప్తో అయినా కూడా తినచ్చు, లేదంటే నార్మల్గా కూడా తినచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే చాలా బాగా వచ్చింది అండ్ టేస్ట్ కూడా బాగుంది. ఇది కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి షేర్ చేస్తున్నాను. సో ట్రై చేయండి. Thanks for watching.